నేను సికింద్రాబాద్ ఏమో అనుకుంటున్నానండి, తెలియదు నాకు ఎక్కడైంది. ఫిలిం
ఇప్పుడు తగ్గినారు. సార్ మీ పేరు ఏం పేరు?
ఎవరిది?
మీ పేరు?
ఈశ్వరయ్య అండి, కే ఈశ్వరయ్య.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు షూటింగ్లో?
దాదాపు ఇరవై ఏళ్ళు.
ఇరవై ఏళ్ళ నుంచి జూనియర్ ఆర్టిస్ట్గా చేస్తున్నారు. మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి?
ఏముంది, చేసుకుంటే తినాలో లేకపోతే లేదు, ఎవడైనా అంతే. ఏమన్నా మనకేమన్నా ఉంటే ఈ పని అవసరమా, ఏదైనా వ్యాపారం చేసుకోనా?
ఎన్ని గంటలకు వస్తారు పొద్దున?
పొద్దున ఐదు గంటలకి ఇక్కడికి ఆఫీస్ కాడికి రావాలా?
ఐదు గంటలకు పొద్దున ఆఫీస్కి వస్తావు. ఎక్కడ,
చెప్తే చెప్తే షూటింగ్ చెప్తే వెళ్ళటం, లేకపోతే ఇంటికి వెళ్ళిపోవటం.
ఏ ఊరు?
నెల్లూరు అండి మాది.
నెల్లూరు నుంచి వచ్చావు. ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నావు. రూము ఏమన్నా తీసుకున్నావా? సొంత రూమ్ ఉందా? సొంత రూమ్ ఉందా ఇక్కడ?
ఏం లేదండి, అది కిరాయిలే.
చూసావా? ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంటావు ఈశ్వరన్న నువ్వు? ఎన్ని సంవత్సరాలు ఉంటావు?
అరవై ఐదు
అరవై ఐదు సంవత్సరాలు.
అరవై ఐదు ఉన్నాయి.
ఇక్కడ ఎవరెవరు ఉంటారు?
ఇక్కడ నేను మా కొడుకు ప్రస్తుతం ఉండేది.
అమ్మ ఎక్కడ?
భార్య కూతురు చనిపోయారు.
అయ్యో, ఏ ఊరు అన్నారు? నెల్లూరు.
నెల్లూరు అండి.
అక్కడ ఏమైనా ఆస్తులు ఉన్నాయా?
ఏం లేవు సార్.
ఇరవై సంవత్సరాల నుంచి ఇంత కష్టపడి ఇక జూనియర్ ఆర్టిస్ట్గా పొద్దున్నే నాలుగున్నర ఐదు గంటలకు వస్తారు. ఏమి సినిమాల్లో ఏమైనా డైలాగులు చెప్పారా?
చాలా వాటిల్లో డైలాగులు చెప్తున్నాను, దాంట్లో క్యారెక్టర్ కూడా చేశాను. మహారథి సినిమాలో క్యారెక్టర్ ఉంది నాకు, కోవిడ్ సరళతో.
ఆహా, మరి ఎంత అన్ని చేశారు, మంచి డబ్బు ఎందుకు రాలేదు? డబ్బులు ఎందుకు సంపాదించలేదు?
ఏ ఎక్కడ మిగులుతాయండి? చేసుకునేది ఉన్న పని ఉన్న నెల ఉంది, పని లేని నెల ఉంది. ఉన్నప్పుడు చేసుకోవటం, లేనప్పుడు కూర్చొని తింటామే కదా మన పని.
అది పరిస్థితి. ఎంత ఎంత ఇస్తారు మీకు రోజుకి?
డైలీ ఇప్పుడు ప్రస్తుతం ఏడు వందల చిల్లర వస్తుందండి.
రోజు రోజే ఇస్తారా డబ్బులు? రోజు రోజే ఇస్తారా?
అంతే అంతే.
రోజు పోయిన రోజు ఇచ్చేస్తారా డబ్బులు?
ఇవ్వరు, నెలకో రెండు నెలకో వస్తాయి.
అదే పో పోయిన రోజు ఎంత ఇస్తారు?
వంద రూపాయలు కన్వెన్స్ ఇస్తారు, తర్వాత ఆరు వందల నలభై రూపాయలు పేమెంట్ వస్తుంది.
ఓకే, thank you ఈశ్వరన్న.